అందరికీ నమస్కారం. నేను మీ Sireesha Toleti. డిప్యూటీ సీఎం మన pithapuram నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు జరగబోయే ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా pithapuram నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఆడవారికి చీరలు, మగవారికి ప్యాంటు షర్టు బిట్స్ పంపించడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ సాంప్రదాయాన్ని ఆయన గెలిచిన నాటి నుంచి కూడా చేస్తున్నారు. అలాగే మన్యం వాళ్ళకి మామిడిపండు పంపడం, చెప్పులు పంపడం, రగ్గులు పంపడం, అట్లాగే భర్తను కోల్పోయిన చిన్న వయసులో ఉన్న ఆడపిల్లలకి అండగా నేను ఉన్నాను అంటూ రాఖీ పండుగ నాడు చీరలు పంపించడం, అలాగే వరలక్ష్మి శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకునే ఆడపడుచులందరికీ సుమారుగా పదహారు వేల చీరలను పంపిణీ పసుపు కుంకాలతో పంపిణీ చేయడం, అట్లాగే ఈరోజు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ చీరలు బట్టలు పంపడం అనేది నిజంగా దీనిని ఏ విధంగా చూడాలంటే పవన్ కళ్యాణ్ గారు మీరు నన్ను గెలిపించినందుకు గాను నేను మీ ఇంటిలో ఒక బిడ్డనై, కొడుకునై, అన్నగానై, తమ్ముడినై మీకు అందరికీ అండగా ఉంటాను అని భరోసా ఇస్తూ ఆ భరోసా మనకి తెలియడం కోసమని ఈ విధంగా తన ఇంటి ఆడపడుచులకి, తన ఇంటి అన్నదమ్ములకి ఇలా పంపించడం అనేది ఆయన ఒక భరోసాను తెలియజేస్తున్నారు. ఈ విషయానికి ఒక జన సైనికురాలిగా, వీర మహిళగా, నియో pithapuram నియోజకవర్గ నాయకురాలుగా నేను పవన్ కళ్యాణ్ గారికి pithapuram నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా అధినాయకుడిని చూసి చాలా గర్వపడుతున్నాను. పాలన అంటే ఇలా ఉండాలి, నాయకుడు అంటే ఇలా ఉండాలి అని మాకు స్ఫూర్తిదాయకంగా నిలిచి మమ్మల్ని ఒక క్రమశిక్షణబద్ధంగా పరిపాలన రాజకీయం ఎట్లా ఉండాలి అనేది తెలియజేస్తూ మమ్మల్ని తన వెంట నడిపిస్తున్నందుకు గాను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.